ఎట్టకేలకు సిద్దిపేట జిల్లా దుబ్బాక శాసనసభ నియోజకవర్గంలో జరుగుతున్న ఉప ఎన్నికల్లో అన్ని రాజకీయ పార్టీల అభ్యర్థులు ఖరారయ్యారు. అధికార పార్టీ నుంచి దివంగత శాసనసభ్యుడైన సోలిపేట రామలింగారెడ్డి గారి సతీమణి శ్రీమతి సుజాత, జాతీయ అధికార పార్టీ భాజపా నుంచి గతంలో ఇదే స్థానం నుంచి ఓటమి పాలైన రఘునందన్ రావు, మరో శతాధిక వయసున్న కాంగ్రెస్ పార్టీ నుండి శ్రీనివాస్ రెడ్డి పోటీలో ఉన్నారు. సరే, మరి ఈ గెలుపు ఎవరిది అన్న ప్రశ్నకు సమాధానం చంటోడు సైతం టీఆర్ఎస్ అని తక్కువని చెప్పేస్తున్నాడు. ఏమాత్రం అనుమానం లేకుండా పిల్లకాయకేం తెలుసని అనుకోవద్దు. బాలవాక్కు బ్రహ్మవాక్కు అని పెద్దలు కూడా మద్దతు పలికేందుకు సిద్ధంగా ఉన్నారు. మరి అభ్యర్థి ఎవరన్నది ఇక్కడ అప్రస్తుతం. అధికార పార్టీ అభ్యర్థి అన్నదొక్కటే నిశ్చితం. సానుభూతి ఓట్లతో సీటు కొల్లగొట్టేందుకు సుజాతమ్మ గారికి టికెట్ కేటాయించారని అనుకుంటారేమో, పప్పులో కాలేసినట్లే. ఆ అవసరం ఏమాత్రం లేదు. గతించిన శాసనసభ్యుడు రామలింగారెడ్డి ఉద్యమంలో పాల్గొన్నవాడు. టీఆర్ఎస్లో ఆయనది క్రియాశీలక పాత్ర. తన నియోజకవర్గ పరిధిలో అభివృద్ధికి క్షేత్రస్థాయిలో శ్రమించిన నాయకునిగా పేరు గడించిన వ్యక్తి అయినందున ఆయన కుటుంబం మీద స్థానిక ప్రజలకు సానుభూతి కంటే అభిమానం, గౌరవమే అధికంగా ఉంటుంది. పోటీలో ఉన్న అభ్యర్థికి రాజకీయ అనుభవం ఉందా అని కానీ, ఈమె పెద్దగా చదువుకోని వ్యక్తి అని కానీ ఆలోచనలేవి ప్రజలు పట్టించుకోరు. ఇకపోతే భాజపా అభ్యర్థి రఘునందన్ రావు గతంలో ఓటమిని చవిచూసిన వాడే. విద్యాధికుడు, వ్యక్తిగతంగా వాక్చాతుర్యం, తెలివితేటలు ఉన్న ఆయన మరోసారి అపజయాన్ని ఎదుర్కోక తప్పని పరిస్థితి. కారణం, తెలంగాణలో భాజపాకు ప్రస్తుతం ఉన్న ప్రాబల్యం అంతంత మాత్రమే. కాగా ఇప్పటికే తన మీద ఓటర్లు ప్రలోభ పెట్టడానికి డబ్బు పంపిణీ మొదలుపెట్టేశాడనే ఆరోపణలు ఒక పక్క, ఓ మహిళపై అత్యాచార అభియోగాన్ని మరోపక్క ఎదుర్కొంటున్న వ్యక్తి. అందువల్ల జాతీయ పార్టీ అభ్యర్థి అయినా, ఆర్థిక పరిపుష్టి కలిగిన వాడైనా, వాగ్దాటి ఉన్నవాడైనప్పటికీ ధరావత్ సొమ్మునైనా రాబట్టుకోగలనన్న నమ్మకం అంతంత మాత్రమే. ఇక చివరగా వృద్ధనారి పతివ్రత అన్నట్లు కాంగ్రెస్ పార్టీ నుంచి రంగంలోకి నిలిచిన అభ్యర్థి శ్రీనివాసరెడ్డి అయినా మరో నాయకుడు ఎవరైనా ఇక్కడ వారు చేయగలిగింది శూన్యం. అందువల్ల వారి ప్రస్థానం తేవడం వృధా ప్రయాసే. తెరాస ఉధృతిని తట్టుకోలేక ఎదురీతకు శక్తి చాలక ప్రవాహంలో అడ్రస్ లేకుండా కొట్టుకుపోవడం ఖాయమని ప్రత్యేకంగా చెప్పవలసిన పనిలేదు. వేయేలా నేడు మనకు కనిపించే ఎన్నికల వాతావరణం సంపూర్ణంగా ఏకపక్షమే. రెండవ స్థానం నీదా నాదా అని మాత్రమే ఆ రెండు జాతీయ పార్టీలు కొట్టుకోవాల్సిందే తప్ప విజయం సాధిస్తామని ఆశపడితే అది రంభను నపుంసకులు ఆశించినంత అయోగ్యమైన కోరిక. జయాపజయాలు దైవాధీనాలు అనేది కాలం చెల్లిన సామెత. వర్తమాన రాజకీయం రణం ముందు గెలుపు ఓటమిలను నిర్ణయించేది ఖచ్చితంగా అధికార పార్టీ.
తెరాస ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలు మరియు వాటి అమలు మాత్రమే. రైతులకు ఉచిత విద్యుత్ పథకం ప్రధానమైన కాగా వృద్ధాప్య పింఛన్లు, వికలాంగుల పింఛన్, వితంతు పింఛన్ల పంపిణీ తర్వాత స్థానంలో నిలుస్తుంది. ఇక బీడీ కార్మికులు, చేనేత కార్మికులు, సింగరేణి కార్మికులు, గీత పనివారు, మత్స్యకారులు, గొర్రెల కాపరులు, పాడి పశువుల పెంపకందారులు ఆ తర్వాత వరుసలో ఉంటారు. ఇక రెండు పడకల గదుల లబ్ధిదారులు, కళ్యాణలక్ష్మి, షాదీ ముబారక్ పథకం ద్వారా ఒక్కటైన దంపతులు, వధువుల తల్లిదండ్రులు, తోబుట్టువులు సరే సరి. ప్రభుత్వ వైద్యశాలల్లో ప్రసవించిన మాతృమూర్తులు, బతుకమ్మ చేనేత చీరలను అందుకున్న ఆడపడుచులు, తాగునీటి కోసం మైళ్లకు మైళ్ళ దూరం నడిచి అలసిపోయి మిషన్ భగీరథ నీళ్లతో దాహం తీర్చుకుని సేద తీరుతున్న గృహిణులు, యువతులు. మిషన్ కాకతీయ ద్వారా పూడికలు తీయబడగా నిండిన చెరువుల క్రింద తమ భూములను సాగు చేసుకుంటున్న చిన్న సన్నకారు రైతులు, కాళేశ్వరం తదితర ప్రాజెక్టుల నిర్మాణంతో అదనంగా సాగులోకి వచ్చిన పంట పొలాల సేద్యకారులు, రైతు బంధు పథకం ద్వారా లబ్ధి పొందుతున్న అనేక మంది భూమి యజమానులు, ఆరోగ్యశ్రీ వైద్యం చేసుకున్న వాళ్ళు, ఉపాధి హామీ పథకం అమలు వల్ల ప్రయోజనం పొందుతున్న శ్రామికులు, కర్షకులు, ఇటీవల కరోనా కొరల్లో చిక్కుకొని ప్రభుత్వ సేవలు అందుకొని క్షేమంగా బయటపడిన వాళ్ళు, మరియు ఈ మధ్య కురిసిన వర్షాలకు గూడు, పంట, పశువు నష్టపోయి దెబ్బతిని ప్రభుత్వ సహాయ సహకారాలు పొందినవారు, ఇంకా ఎన్నెన్నో ఎందరెందరో. ఇలా ఇంత జనం, ఇన్ని వర్గాలు, కులాల ప్రజలు లబ్ధిదారులు ఉండగా వారు ఎవరికి ఓటు వేస్తారో, ఎవరు గెలుస్తారో అన్నది కూడా ఒక ప్రశ్నేనా? అందుకే బుడ్డోడు కూడా వెంటనే తడుముకోకుండా చెప్పేస్తాడని ముందే మీకు మనవి చేసేస్తున్నాం. కేవలం ఈ ఉప ఎన్నికల్లో మాత్రమే కాదు, వచ్చే ఏ ఎన్నికల్లో అయినా సరే ఇదే అన్వయం వర్తిస్తుంది. ఇందుకు విరుద్ధంగా ఇప్పట్లో ఏది జరిగే అవకాశం లేదు. మరో మాట, కేంద్ర ప్రభుత్వం మాదేనని, ఇంకా చాలా రాష్ట్రాల్లో తమ పార్టీ అధికారంలో ఉందని గాలిమేడలు కట్టుకున్నారేమో భాజపా వాళ్ళు. నగరాల్లో, పట్టణాల్లో తమకే పరపతి ఉంటుందని కలగంటున్నారేమో. ధనికులు, బడా వ్యాపారులు, శ్రామికవేత్తలు తమ వైపే ఉంటారని అనుకుంటున్నారేమో. విద్యార్థులు, విద్యావంతులు, మేధావులు, ఉద్యోగులు, నిరుద్యోగులు, అసంతృప్తులు, అయోధ్యరాముని భక్తులు, కాషాయ వస్త్రాలు ధరించేవారు మా వెంటే ఉంటారని అంచనా వేసుకుంటున్నారేమో. కానీ ఫలితం లేదు. అవన్నీ ఊహాగానాలే, ఉత్తుత్తి అపోహలే. ఇటువంటి జనాలు ఓటర్లపైన గెలుపు ఆధారపడి ఉండదు. కేవలం లెక్కలు వేసి కొనుటకే మాత్రమే పనికి వచ్చే వాళ్ళు వీళ్ళు. ఇకపోతే అరవై సంవత్సరాల పైగా అధికారం అనుభవించిన కాంగ్రెస్ మనుకటి రోజుల్లో అనుసరించే కుసంస్కార పద్ధతులను ప్రస్తుతం ఉపయోగించి లబ్ధి పొందాలని అనుకుంటే ఇప్పుడు చెల్లదు. మాది దేశానికి స్వాతంత్రం తెచ్చిన పార్టీ అని, గాంధీ మావాడని, చాచా నెహ్రూ, ఇందిరమ్మ మావాళ్లేనని పిట్ట కథలు చెప్పి చెట్టు పేరు చెప్పి కాయలమ్ముకోలేరు. ఊరి దొరకో లేదా పెత్తందారులతోనో కలిసి వాళ్లకు ఎంతో కొంత ముట్ట చెప్పి సారా డ్రమ్ములు పంపిణీ చేసి ఇవేవో ఆశలు పెట్టేస్తే గెలుస్తామని అనుకునే రోజులు పోయినాయి. ఇంకా ఇంకా ఒలవాల అరటి పండును ఇన్నిన్ని సంక్షేమ పథకాలు అమలు చేస్తున్న పార్టీని కాదని, అన్నం పెట్టిన దాతను కాదని, ఇంకా ఇన్నేళ్లుగా సున్నం పెట్టిన పార్టీ ప్రభుత్వాలకు ఓటు వేస్తారని, గెలిపిస్తారని అనుకోవడం, ఉప్పు తిన్న ప్రజలు ద్రోహం చేస్తారని, బేయిమాన్లుగా మారుతారని అనుకోవడం వారి వారి తెలివి తక్కువతనానికి నిదర్శనమే, మొహమాటం లేదు.